అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
Hi bro, రెగ్యులర్గా తింటారా ఇక్కడ?
Hi bro, రెగ్యులర్గా తింటాం.
ఎట్లా రేట్స్ ఎట్లా ఇక్కడ?
రేట్స్ అంటే చికెన్ రైస్ వచ్చేసి 90, బోటీ rice 90,
okay, non veg ఏదైనా 90.
90. ఒక మన బోటీ చికెన్ కలిపి తీసుకుంటే 120. థాలీ ఉంటుంది, అది 120 ఒక plate.
Okay okay. So veg?
Veg 70.
Okay, రెగ్యులర్గా మీరు నాన్ వెజ్ తింటారు?
నాన్ వెజ్ తింటాం.
Okay, ఇక రెగ్యులర్గా.
Non veg famous. Non veg famous రెగ్యులర్గా.
సో ఏం తింటారు రెగ్యులర్గా నాన్ వెజ్లో?
చికెన్, బోటీ, మటన్
ఏదన్నా ఒకటి.
అది mix, all mix.
Okay, all mix ఇక. సో రోజు తింటారు?
అంటే ఇక వీక్లీ 2-3 టైమ్స్ వస్తాం మేము.
ఓకే ఓకే.
మాదాపూర్ నుంచి వస్తాం.
సో మాదాపూర్ నుంచి తినడానికి వస్తారు ఇక్కడ. ఎట్లుంటో టేస్ట్ ఇక్కడ?
బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు ఇంకో 20 మినిట్స్ అయితే మీకు ఫుడ్ కూడా దొరకదు.
ఓకే, అంతేనా?
అంతే,
దాదాపు ఒక 1000 మంది తింటుండొచ్చా ఇక్కడ?
1000కి ఎక్కువ మంది తింటారు. ఒక్కసారి మీరు అటు పోయి కార్లు చూస్తే కనుక బెంజ్, ఆర్టీ అన్ని కార్స్ ఉంటాయి. అంత వచ్చి కూడా ఇక్కడనే తింటారు ఫుడ్. అంటే మీరు జస్ట్ అర్థం చేసుకుని ఎంత క్వాలిటీ ఉంటుంది.
90 రూపీస్కి నాన్ వెజ్ బెస్ట్ అంటారు.
బెస్ట్.
పార్సల్ కూడా ఇస్తారు అనుకుంటా ఇక్కడ.
ఇస్తాము.
సో ఇక్కడ MNC companies, software employees అందరు ఇక్కడే.
software employees అందరు ఇక్కడ.
సో ఇలాంటివి ఎన్ని ఉంటాయి ఇక్కడ? ఇది ఒకటేనా ఇంకా ఉంటాయా?
పక్కన కూడా ఉన్నాయి కానీ ఇక్కడ ఉన్న పబ్లిక్ పక్కన ఉండరు.
ఓకే, ఇక్కడే పబ్లిక్ చాలా ఉన్నారు.
అంతేందుకు, అది పక్కనే ఉంది ఒకటి.
ఓకే, అంటే సిటీలో ఇలాంటివి చాలా ఉన్నాయి ప్లేసెస్, బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లో.
అవును,
కానీ ఇక్కడ చాలా క్రౌడ్ ఉంది, తగ్గట్లే అస్సలకి.
చాలా ఇంత క్వాలిటీ ఉంటుంది, ఇంత బాగుంటుంది, రేట్ కూడా రీజనబుల్.
టేస్ట్ బాగుంటది. ఓకే, కొంచెం వర్షం పడినప్పుడు కష్టం అవుతుంది అనుకుంటా.
వర్షం పడ్డప్పుడు పబ్లిక్ ఉంటారు, పార్సల్ తీసుకుని వెళ్తారు.
ఓకే ఓకే. సో అమ్మాయిలు కూడా తింటున్నారు వచ్చి ఇక్కడ.
అందరు తింటారు.
ఓకే,
పెద్ద పెద్ద కార్లే వచ్చి తింటాను, అమ్మాయిలు ఏమన్నారు బ్రో.
సో ఇది పక్కన ఇంకోటి అంతేనా, ఇంకొన్నాయా?
అటు లాస్ట్ ఉంది ఇంకొక అటు.
ఓకే ఓకే ఓకే.
అంటే అక్కడ బిర్యానీ దొరుకుతుంది, ఇలాంటి ఐటమ్స్ దొరుకుతాయి.
ఇక్కడ అన్ని అది ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఇక్కడ 3-4 నాన్ వెజ్ కూరలు. ఓకే,
ఇక్కడ స్పెషల్ ఏంటంటే thali bro.
Thali అంటే bro?
All mix, all 5 types of rice ఉంటుంది. Bagara white, tomato rice, lemon rice.
ఓ, ఇది కొంచెం అది కొంచెం. ఓకే, దొరకదు.
అది వేరే దగ్గర దొరకదు మనం. దీనికి దానికి డిఫరెన్స్ అది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.